ఈ చెట్టు పేరు చెన్నంగి చెట్టు. ఇది టీబీ వాళ్ళకు బాగా పనిచేస్తుంది. ఆకులు తెంపి చట్నీ చేసి పెట్టినట్టయితే టీబీ అనేది కంట్రోల్ అవుతుందంట. అట్లనే ఈ కాయలు పచ్చిగా ఉన్నప్పుడు కనుక కాల్చుకొని తింటే ఇంకా తొందరగా కూర అయిపోతుందంట. ఇవైతే మనకు ఎండిపోయినాయి, చూపిస్తా నేను. ఇట్లా విత్తనాలు అయితే అయినాయి. మనం ఈ విత్తనాలను ఇట్లా టబ్లలో చల్లుకోవడం వల్ల మళ్ళీ ఇట్లా చిన్న చిన్న మొలకలు అయితే మొలుస్తాయి, చూపిస్తా. మంచి ఔషధ గుణాలు ఉన్న మొక్క. అట్లనే ఇందులో మనకి తిప్పతీగ కూడా వారుతుంది చూడండి. తిప్పతీగ కూడా పిట్టలు తీసుకొచ్చేసినాయేమో, ఈ తిప్పతీగ కూడా మనకైతే వస్తుంది. ఇట్లా విత్తనాలు వేసుకోవడం వల్ల ఇట్లా మళ్ళీ చిన్న చిన్న మొలకలు వచ్చి మనకు మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న చెట్టు ఇది. ఇక్కడ కూడా ఒకటి ఉంది, నేను టైర్లో పెట్టుకున్న. ఈ కాయలు కూడా ఎండిపోయినాయి ఇక్కడ, ఇవి కూడా విత్తనాలకే. ఇంకా మీలో ఎంతమందికి చెట్టు గురించి తెలుసో కామెంట్ చేయండి. ఇంకా ఈ చెట్టు వల్ల చాలా ప్రయోజనాలు. దగ్గు దమ్ము అంటారు, టీబీ అంటే వాళ్ళకన్నమాట ఇది. ఈ చెట్టు ఆకులు తీసి తెంపి ఇట్లా ఇట్లా ఆకులు తెంపి ఇందులో మనకు సేమ్ మనం కరివేపాకు పొడి చేసుకున్నట్టుగా చేసుకోవచ్చు. లేదంటే టమాటాలు చింతపండు వేసి చట్నీలాగా కూడా చేసి పెడితే వాళ్ళకి తక్కువైపోతుంది. చెన్నంగి చెట్టు అంటారు దీన్ని. అడవి చెన్నంగి ఉంటుంది, మళ్ళీ ఇట్లా ఇది మన చెన్నంగి అన్నమాట. అడవి చెన్నంగి తినరు, అది పెద్ద పెద్ద ఆకులు ఉంటుంది. ఇది వచ్చేసి ఇట్లా చిన్న చిన్న ఆకులు ఉంటుంది, ఇట్లా కాయలు అయితే కాస్తుంది. ఇది మన చెన్నంగి చెట్టు. తెలిస్తే కామెంట్ చేయండి. అట్లనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.